Tej న్యూస్కి స్వాగతం. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆస్మా మాట్లాడుతూ, నేను ఒక సాధారణ నిరుద్యోగిని. రాష్ట్రంలో వేలాది మంది యువతలు కూడా నాతో సమానంగా ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ముఖ్యమైనది ఉద్యోగాల భర్తీ. అయితే ఇప్పటి వరకు ఆ నోటిఫికేషన్లు విడుదల కాలేదు. ఇది యువత ఆశలపై నీళ్లు చల్లినట్టే. నేను ప్రజల తరఫున, యువత తరఫున పోటీ చేస్తున్నాను. ప్రజల సమస్యలు, ముఖ్యంగా నిరుద్యోగ యువత సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడమే నా ప్రధాన లక్ష్యం అని ఆస్మా తెలిపారు.
అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ప్రజలకి నమస్కారం. ఇక్కడ నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకు వేశానంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు మాకు నిరుద్యోగుల సమక్షంలోనే మేము ఏర్పడిన అధికారంలోకి వచ్చిన ఏడాది లోపే మీకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చి తప్పి ఈరోజు వాళ్ళ ఇష్టారాజ్యంగా మేము వెళ్ళి మాకు నోటిఫికేషన్లు ఇవ్వమని అడిగినా సరే నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అందుకే వాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎక్కడ నోటిఫికేషన్లు ఇస్తే అక్కడ, అంటే వాళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఇలా జూబ్లీ హిల్స్ నోటిఫికేషన్లు, మద్యం నోటిఫికేషన్లు ఇలాంటివి ఇస్తున్నారు. కాబట్టి మేము మద్యం నోటిఫికేషన్లు అయితే మేము అప్లై చేసుకోలేము, చదువుకున్న వాళ్ళం కాబట్టి. ఇక్కడ జూబ్లీ హిల్స్లో మేము నామినేషన్ వేసి వీళ్ళకి బుద్ధి చెప్పాలనే ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఒక స్వతంత్ర అభ్యర్థిగా నా సీరియల్ నంబర్ 33, అలాగే నా గుర్తు వచ్చేసి బ్యాటరీ టార్చ్ గుర్తు. మేము ఇక్కడ ప్రచారంలో కూడా తిరుగుతున్నాం. నిరుద్యోగులందరము స్వచ్ఛందంగా వచ్చి ఎవరి ఖర్చు వాళ్ళు పెట్టుకొని ఒక పూట తిని ఇంకో పూట పస్తులుండి మరీ మేము ప్రచారాల్లోకి దిగినాము. ఎందుకు అంటే మీరు చేసిన మోసాలకి ప్రతిఫలంగానే ఈరోజు నిరుద్యోగులు జూబ్లీ హిల్స్ రోడ్డు పైన తిరుగుతున్నారు. ఎందుకు అనే విషయం మీరు గమనించాలి. అసలు నిరుద్యోగులని ఇలా రోడ్డు మీద తిప్పిన పాపం మీకు ఖచ్చితంగా తగులుతుంది. మీరు అనుకుంటున్నారేమో మేము అధికారంలో ఉన్నాము, ఖచ్చితంగా మేము గెలుస్తాము, మాదే విజయమని. కాదు. ఎప్పుడైతే నిరుద్యోగులం మీకు ఆపోజిట్గా ఇక్కడ తిరుగుతున్నామో అప్పుడే మీరు ఓడిపోయారు, మేము గెలిచినాము. ఎప్పుడైతే మాకు ఇచ్చిన హామీలన్నీ మీరు మర్చిపోయి మీ ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన చేస్తున్నారో అప్పుడే మీరు ఓడిపోయారు, మేమే గెలిచినాము. మా విజయం మాత్రం తథ్యం, మీరు ఓడిపోవడం మాత్రం.